నమస్కారం. భూమి లేని పేదలు సిరికొండలో రెవెన్యూ భూమిగా నిర్ధారించి అనేక సర్వేల ఫలితంగా మనం పోరాడి జైలుకు పోయిన తర్వాత ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం నూట అరవై ఆరు మందికి నూట అరవై ఆరు ఎకరాలు ఐదు వందల ముప్పై రెండు సర్వే నెంబర్లు ఇచ్చింది. మనం సాగు చేసుకున్నాం. కొంతమంది వ్యక్తులందామా, శక్తులందామా, లేకపోతే పేదల పట్ల వ్యతిరేకం ఉన్న వ్యక్తులు మనకు ఆటంకపరుస్తూ ఫారెస్ట్ వాళ్ళని ముందు పెట్టి శిఖండిలాగా మనల్ని రానియకుండా చేస్తూ ఉన్నారు. అయినా పేదల పక్షాన మనం హైకోర్టును ఆశ్రయించాం. హైకోర్టు ఆర్డర్ కూడా మనకు అనుకూలంగా వచ్చింది. అయినా ఫారెస్ట్ అధికారులు మనల్ని పోనీయట్లేదు. దీని సంగతి ఏందయ్యా అని చెప్పేసి ఆర్డర్ వచ్చి కూడా పదిహేను సంవత్సరాలు అవుతుంది. దీని సంగతి ఏందని ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చాం. ఓట్లప్పుడు కూడా హామీ ఇచ్చిండు, ఓట్లప్పుడు కూడా కలిసాం. ఇప్పుడు కూడా ఏమంటుండంటే ఫారెస్ట్ వాళ్ళతో నివేదిక తెప్పించుకుంటా, లేదనుకుంటే మనం ఏమైనా స్పెషల్గా ఈ సమస్యను పరిష్కరించడానికి జీవో తేవాలని కూడా ఆలోచిద్దాం అని సానుకూలంగా మాట్లాడాడు. అయినప్పటికీ మనం ఏదైతే తనకు పది పదిహేను రోజులు నివేదిక తెప్పించుకుంటాన్న విషయాన్ని మనం పరిగణలో తీసుకొని మనం ఆగుదాము. ఆ తర్వాత మనకున్న ఆయుధం మనకుంది, మనం పోరాటం మీదనే మనకు ఒక నమ్మకం ఉంది అనే దాంతో ఉంది. అట్లాగే దరిపల్లి సిరికొండలో ఏదైతే డబుల్ బెడ్రూము సంబంధించిన స్థలాలు సర్టిఫికెట్లు ఇచ్చి ఇవాళ మనల్ని ఏదో కేటాయింపులు లేకుండా, అట్లాగే సిరికొండ లాంటి చోట భూమి ఖరీదు తక్కువైతుంది అంటే ఆ పట్టదారులకు నాలుగు వేల చొప్పున కూడా మనం ఇచ్చాం. ఇచ్చి ఇవాళ దాన్ని కూడా ఈరోజు ఏదైతే అంటుందో ఈరోజు మేము మా తను చెప్పింది వాళ్ళకే ఇద్దాము, లేకపోతే వేరే వాళ్ళకి లేదు అని చెప్తున్నాడు. అయినప్పటికీ కూడా మనం చూద్దాము, మనకు అన్యాయం జరిగితే ఇక్కడే వచ్చి కూర్చుందాము అని చెప్పేసి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అదే సమయంలో ఐదు వందల ముప్పై రెండులో ఇంకెవరికైనా పట్టాలు ఇస్తే బాగుండదని చెప్పేసి కూడా అక్కడ ఎంఆర్ఓకి చెప్పాం. ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా ఇవ్వము అని చెప్పేసి హామీ ఇచ్చాడు. ఏదేమైనప్పటికీ మనందరం ఐక్యంగా ఈ సమస్యని పరిష్కరించుకునే శక్తి మన దగ్గర ఉందని చెప్పేసి కూడా గుర్తు చేస్తా ఉన్నాను.